నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ముందుగా మదర్స్ అయిన మన వ్యూవర్స్ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 90. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కృతి ఆది బుగ్గ మీద చటుక్కున ముద్దు పెట్టడంతో షాక్తో కళ్ళు పెద్దవి చేసి తల తిప్పి ఆమె వైపు చూశాడు. కృతి బెదురుగా చూసి సారీ సార్ అంటూ మెరుపు వేగంతో బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆది చెంపపై చేతితో తడుముకుంటూ వెళ్తున్న తన వైపే బ్లాంక్ ఫేస్తో చూస్తున్నాడు. టీ కప్పులతో ఆది దగ్గరకొచ్చిన ఉదయ్, ఆది టీ తీసుకోరా అని ట్రే అతని ముందు పెట్టడంతో స్పృహలోకి వచ్చి ఉదయ్ వైపు చూశాడు. రేయ్ ఏమైందిరా అలా చూస్తున్నావు? చెంప మీద చేయి పెట్టుకున్న ఆదిని తీక్షణంగా చూస్తూ అడిగాడు ఉదయ్. ఆ కోతి పిల్ల ఏం చేసింది తెలుసా అన్నాడు ఆది చెంప మీద నుండి చేయి తీసి. ఏం చేసింది అనుమానంగా చూస్తూ ఉదయ్ అడుగుతుంటే, ముద్దు అని చెప్పబోయి ఆగి, వద్దులే చెప్తే మళ్ళీ పెద్ద సీన్ చేస్తాడు మనసులో అనుకొని, ఏం లేదు అన్నాడు ఆది టీ కప్ తీసుకుంటూ. ఇంతకీ కృతి ఎక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు ఉదయ్. పారిపోయింది ఆది మాటలకు. పారిపోయిందా? ఎందుకు? నువ్వేమైనా అన్నావా? నేననడం కాదు, తనే అన్ని పిచ్చి పనులు చేస్తుంది, నాకు మెంటల్ తెప్పిస్తుంది అసహనంగా అన్నాడు ఆది. ఉదయ్ ఆది పక్కన కూర్చుంటూ, పాపం చిన్నపిల్లరా, కొంచెం అల్లరెక్కువ. నువ్వు ఆ పిల్లని చూస్తేనే మొహం మార్చుకుంటున్నావు, మండిపోతున్నావు. అది తట్టుకోలేక నీతో పోట్లాడుతుంది. నువ్వు నార్మల్గా చూస్తే తన అల్లరి కూడా నీకు అందంగా కనిపిస్తుంది. నాకు కూడా చెప్పకుండా తను పారిపోయిందంటే నువ్వెంత బెదరగొట్టుంటావో. నేను తనని బెదరగొట్టడం కాదు, తనే నన్ను బెదరగొడుతుంది పిల్లకోతి. మళ్ళీ ఇక్కడికి రాని చెప్తా తన పని. కృతి అంతగా డిస్టర్బ్ చేస్తుందా నిన్ను? ఉదయ్ ఓరగా చూస్తూ టీజింగ్ వాయిస్తో అంటుంటే చురుగ్గా ఒక లుక్ ఇచ్చాడు ఆది. అలా చూస్తావేంట్రా, నేను నార్మల్గానే అడిగా. అయినా నాకెందుకులే, మీ గొడవలు మీరే చూసుకోండి అని ఖాళీ కప్పులు తీసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళాడు ఉదయ్. ఈ పిల్ల నన్ను మామూలుగా డిస్టర్బ్ చేయట్లేదు, రోజు చూపులతోనే చంపేస్తుంది అంటే ఈరోజు ఏకంగా ముద్దు పెట్టేసింది. ఈ కోతి పిచ్చి ముదరక ముందే పులిస్టాప్ పెట్టేయాలి. గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి బెడ్పై వాలిపోయాడు ఆది. ఆగకుండా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చిన కృతి బెడ్పై కూర్చొని కళ్ళు మాత్రమే కనిపించేలా బెడ్షీట్ ముసుగు వేసుకుని చెంపలకు చేతులు ఆనించుకుంది. ముట్టుకుంటేనే పాములాగా బుస్సుమనే ఆది సార్కి ఏకంగా ముద్దు పెట్టేశావు కృతి, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటే? నేను చేసిన తింగర పనికి ఆది సార్ రియాక్షన్ ఎలా ఉండుంటుంది అని తల సైడ్కి తిప్పి పైకి చూస్తూ ఊహించుకుంది. అగ్నిగోళంలా బగబగ మండుతున్న ఆది దర్శనమిచ్చేసరికి.
కృతి మొహం మాడిపోయింది. ఎగ్జాక్ట్లీ అలానే ఉంటారు. అసలు నన్ను ఫ్లాట్కైనా రానిస్తారా అని మళ్ళీ ఊహల్లోకి వెళ్ళింది. కృతి ఫ్లాట్కి వెళ్ళేసరికి ఆది చేతిలో కర్ర పట్టుకుని గోడకు కాలు తన్ని పెట్టి నిల్చుని ఆగ్రహంగా చూస్తూ, ముద్దెందుకు పెట్టావు నువ్వు అని బెదురుగా చూస్తున్న కృతి వీపు మీద కర్రతో కొడుతుంటే కృతి కొట్టొద్దు సార్ అమ్మా అని అరుస్తూ గుండ్రంగా పరిగెడుతూ ఉంది. తన వెనకాలే గుండ్రంగా పరిగెడుతూ, ఎంత ధైర్యం ఉంటే నాకు ముద్దు పెడతావు అని ఆది కర్రతో వీపు మీద బాదుతున్నట్టుగా ఊహించుకుని అమ్మో అని ఒక్కసారిగా ఉలిక్కిపడి ఊహల్లోంచి బయటకు వచ్చింది. నిజంగా అంత వైలెంట్గా బిహేవ్ చేస్తారా? ముద్దెందుకు పెట్టావని కూల్గా అడిగితే బావుండు, అప్పుడు హాయిగా నా మనసులోని మాట చెప్పేయచ్చు. మాటలతో ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక ముద్దుతో మొదలుపెట్టాను. కానీ ఈ తింగరి పని వల్ల మనసులో మాట చెప్పడం పక్కన పెడితే నాతో మాట్లాడడం కూడా మానేస్తారేమో. ఏదైతే అది అవని, ఆహా అంటే తిడతారు లేదా కొడతారు, పర్లేదు భరిస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనసులో మాట చెప్పి తీరుతాను అని ప్రతిజ్ఞ పూని. అంతలోనే ఆది సీరియస్ ఫేస్ గుర్తొచ్చి అయ్యే పనేనా అని నిరుత్సాహంగా తల పట్టుకుంది. ఆది సార్, ఈ పిచ్చి ప్రాణిని కాస్త కనుకరించొచ్చు కదా అని పప్పి ఫేస్ పెట్టుకుని చూస్తున్న కృతి, కృతి అన్న తన తల్లి ధరణి పిలుపుకి ఆలోచనల నుండి తేరుకుని వెనక్కి తిరిగి చూసింది. ఏంట ఈ అవతారం, ఇంత వేడిలో దుప్పటి ముసుగేసుకుని కూర్చున్నా అని దుప్పటి లాగేసింది. నా దుప్పటి స్టోరీ తర్వాత గానీ నువ్వేంటి ఈరోజు త్వరగా వచ్చేసావు సందేహంగా చూస్తూ అడిగింది కృతి. ఈరోజు మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా, మీ daddy best friend Raghavendra uncle అమ్మాయి పెళ్ళికి. అల్మారాలో లగేజ్ బ్యాగ్ తీస్తూ అంది ధరణి. పెళ్ళికి హైదరాబాద్ వెళ్తున్నామా? మరి నా మనసులో మాట ఏదో లోకంలో ఉండి ఫ్లోలో అనేసిన కృతి వైపు అనుమానంగా చూస్తూ, మనసులో మాట ఏంటే అని అడిగింది ధరణి. అంటే అది ఆ మనసులో మాట కాదు మమ్మీ, డబుల్ కమీటా అని కవరింగ్ చేసేసింది. నువ్వు నీ స్వీట్స్ పిచ్చి బాక్స్లో తీసుకెళ్దాం కానీ ఫాస్ట్గా రెడీ అవ్వు, 1 వీక్కి బట్టలు సర్దుకో, వీకెండ్ కదా, మన ఊరికి కూడా వెళ్తున్నాం. ధరణి మాటలకు 1 వీకా తెల్లబోయి చూస్తూ నాకు చెప్పలేదే మరి అని అడిగింది. నైట్ చెప్పాను కదే, నువ్వే వినిపించుకునుండవు. అవునా, చెప్పే ఉంటావులే, నా చెవులకే ఎక్కుండదు, అసలే మన ధ్యాస వేరే దగ్గరుంది కదా అని నీరసంగా అనుకుంటూ ఉంటే త్వరగా రెడీ అవ్వవే, చిన్నుని తీసుకుని అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అని లగేజ్ బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకోవడానికి తమ గదిలోకి వెళ్ళింది ధరణి. నీరసంగా తల పట్టుకుని చ ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయింది. 1 వీక్ ఆదిశని చూడకుండా ఉండాలంటే కష్టం కదా, కానీ ఏం చేస్తాం తప్పదు అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. వైదేహితో ఫోన్ మాట్లాడి పెట్టేసిన మహేంద్ర భారంగా ఊపిరి తీసుకుని బెడ్పై వాలిపోయాడు.
I'm sorry Vaidehi, నీ దగ్గర నిజం దాచిపెట్టాల్సి వచ్చింది. మోహంతోనో వ్యామోహంతోనో నేను శ్రీవాణిని పెళ్లి చేసుకోలేదు. నన్ను పిచ్చిగా ప్రేమించి లైఫ్లో సంతోషాన్ని కోల్పోయిన తనని ఆఖరి రోజుల్లో సంతోషంగా ఉంచాలని మానవత్వంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. నా కొడుకు తన తల్లి సంతోషం కోసం నన్ను అర్థిస్తుంటే మనసులేని రాయిలా కఠినంగా ఉండలేకపోయాను. నేను తాళి కట్టకుంటే కనీసం ఫ్రెండ్లా కూడా నన్ను తనతో పాటు ఉండనిచ్చేది కాదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో తన మెడలో తాళి కట్టాను. అంతే తప్ప నీకు ద్రోహం చేయాలని కానీ నిన్ను మోసం చేయాలని కానీ నేను అనుకోలేదు అని భారంగా కళ్ళు మూసుకున్న మహేంద్ర మహి అన్న శ్రీవాణి పిలుపుకి కళ్ళు తెరిచి లేచి బయటికి వెళ్ళాడు. పట్టుచీర కట్టుకుని జడలో పూలు, నుదుటిన స్టిక్కర్తో పాటు కుంకుమ బొట్టు, పాపిడిన బొట్టుతో మహాలక్ష్మిలాగా వస్తున్న తనని చూసి మహేంద్ర పెదవులపై చిరునవ్వు విరిసింది. మమ్మీ నేను రెడీ అంటూ గదిలో నుండి బయటికి వచ్చిన మహిత్ మొహం శ్రీవాణిని చూసి సంతోషంతో వెలిగిపోయింది. అతను పుట్టినప్పటి నుండి మొదటిసారి శ్రీవాణి ఇలా నిండుగా రెడీ అవ్వడం చిరునవ్వుతో చూస్తూ కళ్ళ నిండుగా ఆమె రూపాన్ని నింపుకొని దగ్గరికి వచ్చిన ఆమె భుజాలు పట్టుకుని చాలా బాగున్నావు మమ్మీ అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. శ్రీవాణి చిన్నగా నవ్వుతూ తనని చూస్తున్న మహేంద్ర వైపు చూసి వెళ్దాం పదండి అంది. మహేంద్ర చిరు దరహాసంతో చూస్తూ అలాగే అని వాళ్ళతో పాటు కదిలాడు. ముగ్గురు కలిసి శ్రీ మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళారు. ప్రదక్షిణలు చేసి పూజ జరిపించారు. శ్రీవాణి అమ్మవారి ముందు చేతులు జోడించి, నేను కోరుకోకపోయినా నా చివరి రోజుల్లో మహితో ఉండే అదృష్టాన్ని నాకు కల్పించావు. మహిత్కి తండ్రి ప్రేమ దొరికేలా చేశావు. ఇక నాకంటూ ఉన్నది ఒకటే కోరిక తల్లి. నేను పోతే నా కొడుకు ఒంటరివాడవుతాడు. తండ్రి ఉన్నా ఆయన మీద భారం వేయలేను. ఆయనకి కుటుంబం ఉంది. మా వల్ల ఆయన కుటుంబంలో ఎలాంటి కలతలు రాకూడదు. వాడి జీవితంలోకి నన్ను మరిపించే ఒక మంచి అమ్మాయి భార్యగా రావాలి. నేను బ్రతుకున్నప్పుడే వాడి పెళ్లి జరిపించాలని తాపత్రయపడ్డాను. కానీ వాడు పెళ్లికి సిద్ధంగా లేడు. దయచేసి నా కోరికను నెరవేరేట్టు చేయి తల్లి అనే కళ్ళనీళ్లతో అమ్మవారిని వేడుకుంది శ్రీవాణి. పంతులు గారు హారతి ఇవ్వగా కళ్ళకు అద్దుకొని అమ్మవారి దగ్గర కుంకుమ తీసి శ్రీవాణి నుదుటిన పాపిటిన దిద్దాడు మహేంద్ర. శ్రీవాణి సంతోషంగా అతని పాదాలను తాకి కళ్ళకు అద్దుకుంది. ఇద్దరి జంటను సంతోషంగా చూస్తూ మరుపురాని జ్ఞాపకాలుగా దాచుకోవడం కోసం ఫోన్లో వాళ్ళ ఫోటోలు తీసి వాళ్ళిద్దరితో కలిసి తను ఫొటోస్ తీసుకున్నాడు మహిత్. కాసేపు గుడి దగ్గర ప్రశాంతంగా సమయం గడిపి ఇంటికి చేరుకున్నారు. మమ్మీ, ఇక నేను స్టార్ట్ అవుతాను, ఫ్లైట్ టైం అవుతుంది, జాగ్రత్తగా ఉండు, టైంకి టాబ్లెట్స్ వేసుకో, డాడ్తో హ్యాపీగా ఉండు, నేను 5 డేస్లో వచ్చేస్తాను అని ఆమెను హత్తుకొని ఎమోషనల్ అయ్యాడు మహిత్. నేను బాగానే ఉంటాను, నువ్వు బెంగపెట్టుకోకు నాన్న అతని వెన్ను నిమురుతూ అంది శ్రీవాణి. తనని వదిలి మహేంద్ర వైపు తిరిగి, మమ్మీ జాగ్రత్త డాడ్, బీ హ్యాపీ అన్నాడు అతన్ని హత్తుకుంటూ. అలాగే మహీద్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకుండా అక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని నిదానంగా రా అన్నాడు మహేంద్ర. ఇద్దరికీ బాయ్ చెప్పి తేలికైన మనసుతో సంతోషంగా హైదరాబాద్ ప్రయాణమయ్యాడు మహిత్. లగేజ్ మొత్తం సర్దుకొని రెడీ అయ్యి బయలుదేరడానికి సంసిద్ధమవుతున్న ఇంట్లో వాళ్ళని చూసి మెల్లిగా బయటికి జారుకొని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ఆది వాళ్ళ ఫ్లాట్కి వచ్చింది కృతి. కాలింగ్ బెల్ కొట్టడంతో లేచి డోర్ తీశాడు ఉదయ్. హాయ్ కృతి, రా లోపలికి. మధ్యాహ్నం అలా వెళ్ళిపోయావేంటి అని అడిగాడు ఉదయ్. అది వేరే కథ, కానీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం సార్ పెళ్ళికి. 1 వీక్ తర్వాత వస్తాను, చెప్పి వెళ్దామని వచ్చాను. ఆది సార్ ఏం చేస్తున్నారు? బిడియంగా లోపలికి తొంగి చూస్తూ అడిగింది. ఉన్నాడు అని ఉదయ్ పక్కకి జరగగా పడుకున్న ఆది కనిపించాడు. లేపనా అని అడిగాడు ఉదయ్. అమ్మో వద్దు సార్, లేచాక కనిపించే ఆయన ఉగ్రరూపం కన్నా పడుకున్నప్పుడు ఉండే ప్రశాంతమైన రూపం చూడడమే బెటర్ అంది. ఉదయ్ నవ్వుతుంటే, బాయ్ సార్, నేను ఉండను కదా, మీ ఫ్రెండ్కి ఈ వారం రోజులు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అంది పడుకున్న ఆది వైపు చూస్తూ. వాడికేమో గాని వాడిని వదిలేసి వెళ్తున్నందుకు నీకు ప్రశాంతత లేనట్టుంది. ఉదయ్ మాటలకు తడబడి, అదేం లేదు సార్, బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది కృతి. ఆమె కళ్ళలో ప్రవర్తనలో ఆది మీద ప్రేమ అతనికి తెలుస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ డోర్ పెట్టేశాడు ఉదయ్. ఎక్కడికెళ్ళావే, ఉన్నట్టుండి మాయమయ్యావు, త్వరగా రా, నీకోసమే చూస్తున్నాం అని ధరణి తొందర పెడుతుంటే సైలెంట్గా కారెక్కి కూర్చుంది కృతి. కార్ స్టార్ట్ అయ్యి ఆది వాళ్ళ ఫ్లాట్ ముందు నుండి వెళ్తుంటే విండోలో నుండి డల్గా చూస్తూ వెళ్ళింది. అమ్మ ఆరు, నీకు స్వీట్స్ కానీ స్పైసీగా కానీ ఏం తినాలనిపిస్తే మొహమాట పడకుండా నాకు చెప్పు, నేను చేసి పెడతాను. ఈ టైంలో ఇష్టాలను అస్సలు దాచుకోకూడదు అంది వసుధ వంట చేస్తూ. నాకు అడిగే అవకాశం మీరెక్కడిస్తున్నారత్తయ్య, నేను అడగకముందే అన్నీ చేసి పెడుతున్నారు వసుధను సైడ్ నుండి హత్తుకుంటూ అంది ఆరు. వసుధ నవ్వుతూ ఆప్యాయంగా ఆమె చెంప తడిమింది. వీళ్ళిద్దరినీ చూస్తూ అత్తకోడల మధ్య ప్రేమ బాగా పొంగిపోతుంది మనసులో అనుకుంటూ వచ్చి వైదేహి సోఫాలో కూర్చోగా ఆమెను గమనించి టక్కున దూరం జరిగింది ఆరు. హాయ్ మామ్ అభి గొంతు వినబడగానే వెనక్కి తిరిగి చూసింది ఆరు. హాయ్ నాన్న వైదేహి నవ్వుతూ బదులివ్వగా ఆరు వైపు ఒక లుక్ ఇచ్చి అభి లోపలికి వెళ్తుంటే మెల్లిగా అక్కడి నుండి జారుకుని అతని వెనకాలే వెళ్ళింది ఆరు. అభి ఫ్రెష్ అవ్వడానికి షర్ట్ విప్పుతుంటే, ఈరోజు మీకు నేను స్నానం చేయిస్తాను అంది అతనికి ఎదురుగా నిలబడి. నేను నీకు చేయించాల్సింది పోయి నువ్వు నాకు చేయిస్తావా అని షర్ట్ చైర్పై వేసి, నీకంత ముచ్చటగా ఉంటే పద కలిసి సరిసంగా స్నానం చేద్దాం కొంటెగా కన్ను గీటుతూ ఆరుని దగ్గరికి లాక్కున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి కుటుంబంలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా?
అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.